హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి 3 మంత్స్ నుంచి 5 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలకు స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం 12-1 గంట దాకా ఈ సంత జరుగుతుందన్న. ఈ వారం మన గూడూరు మార్కెట్లో 3 మంత్స్ నుంచి 5 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో చెప్తాను. ఇంకొకటి ఏంటంటే చాలామంది అడ్రస్ అడుగుతున్నారు బ్రదర్. ఇది ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లా మార్చారు. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా అయితే తిరుపతి జిల్లా మార్చారు బ్రదర్. చాలామంది తిరుపతి జిల్లా అని చెప్పంగానే తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు, తిరుపతి బస్సు ఎక్కి తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు. లేదు బ్రదర్, నెల్లూరు నుంచి మనకి 35 కిలోమీటర్లు గూడూరు టౌన్లోకి వస్తుంది. గూడూరు టౌన్లో నుంచి మనకి ఒక 5 కిలోమీటర్లు వచ్చి ఈ మార్కెట్ ఉంటుంది బ్రదర్. చాలామంది తిరుపతి నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? తిరుపతి నుంచి 110 కిలోమీటర్ల దాకా వస్తుంది బ్రదర్ తిరుపతి నుంచి. ఇది హైవేలో నుండి మనకి వరగల్ రూట్ అని వెళ్తుంది. ఆ రూట్లో వచ్చారంటే మనకు గూడూరు టౌన్లో నుంచి కరెక్ట్గా 5 కిలోమీటర్లు మనకు ఉంటుంది. సర్వీస్ ఆటోలు ఉంటాయి బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా గూడూరు మార్కెట్ లోపలికి వెళ్ళేసి మనం మార్కెట్లోకి వెళ్ళేసి ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయి, ఎలా చెప్తున్నారు, ఎలా కొనుగోలు జరిగాయి అనేది మనం లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్. ఈ వారం అయితే పిల్లలైతే చాలా వచ్చున్నాయి, ఎలా కొనుగోలు జరుగుతున్నాయి, ఎలా రేట్లు చెప్తున్నారు అనేది మనం లోపలికి వెళ్ళి చూద్దాం. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు జత ప్రైజ్ ఎలా అనేది చూద్దాం. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి 3 మంత్స్ నుంచి 5 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి కొనుగోలు ఎలా జరిగాయి, రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఎంత అనేది మనం లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత జత ప్రైజ్ మాట్లాడదాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం మనకు వచ్చేసి 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి 3 మంత్స్ పిల్లలు వచ్చి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. నాకు తెలిసి 10 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి మొత్తం బ్రదర్ వచ్చేసి ఇక్కడ ఉన్నారు. బ్రదర్ వచ్చి ఎంత చెప్తారో మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఎన్ని పిల్లలు తమ్ముడు? 10 పిల్లలా? ఏం చెప్తున్నావు?
11 చెప్తున్నా.
11,500 చెప్తున్నావు. Okay okay. ఇవి వచ్చేసి మొత్తం మనకి 10 పిల్లలు ఉన్నాయి బ్రదర్. 3 మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 11,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఓకేనా, నెక్స్ట్ బ్యాచ్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి కూడా మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ 3 మంత్స్ పిల్లలు ఎన్ని పిల్లలు ఎంత అంటే ఇవి కూడా లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి 3 మంత్స్ పిల్లలు వస్తాయి అన్న. ఇవి వచ్చేసి మనకి మొత్తం 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10 కిలోలు 11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే అక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి పెద్ద పిల్లలు వస్తాయి. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి బాబాయ్ నాడు మాట్లాడదాం. ఏమా ఏలా యూట్యూబ్లో పెడదాంలే వీడియోస్.
ఏం కదా,
ఏమా ఎన్ని పిల్లలు మొత్తం?
పెట్టు పెట్టు. ఏం చేస్తావా? ఇగో 22 బిల్లలు పెట్టు.
ఏ
అమ్మితే కదా.
అమ్మలేదులే, నేను అమ్మిన వానికి పెట్టగలా ఉండ. ఏం చేస్తున్నా? ఎన్ని పిల్లలు?
సరే సరే, 22.
22? ఎట్టున్నాయి రేట్లు అని చెప్పడానికి ఇంకేమిలే.
అంతేలే,
ఏం చెప్తున్నావు కట్ట మీద?
మేము 12,000 చెప్తాను.
జత 12,000 చెప్తున్నావు. ఓ నువ్వు చెప్పిన రేటు బేరం చేసుకునేది అనుకుంది కదా.
అంతే అంతేలే అంతేలే.
ఎన్ని పిల్లలు మొత్తం?
22.
22. ఈ మొత్తం వచ్చేసి మనకు టోటల్ వచ్చేసి 22 పిల్లలు ఉన్నాయి బ్రదర్. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకు 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ 12,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఏం బ్రదరు, ఎన్ని పొట్టేళ్ళ కొదాలు ఇవి? పొట్టేళ్ళా? ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, ప్లస్ వచ్చేసి 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది నేను బ్రదర్తో మాట్లాడతాను. ఈ కొమ్ము వచ్చిన పిల్లలు మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ మధ్యలో కనిపించే పిల్లలు మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. కొమ్ము వచ్చిన పిల్లలు మనకి కొన్ని ఉన్నాయి, మిగతాయి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో అడుగుతాం బ్రదర్. ఎన్ని పిల్లలు బ్రదర్ అన్న?
11 పిల్లలు.
11 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
13,000.
13,000 చెప్తున్నావు. ఇవి వచ్చేసి మొత్తం మనకి 11 పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి 13,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకైతే 12 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి కాబట్టి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి 13,000 రూపాయలుగా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు. ఇక్కడ వచ్చేసి మనకి ఒక 7 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 12 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కూడా మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు రెండు ఉన్నాయి. 4 పిల్లలు వచ్చి 4 మంత్స్ పిల్లలు వస్తాయి, 3 పిల్లలు వచ్చేసి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అన్నడికి చూపిస్తాను.
మూడు పిల్లలు ఏముండదు.
3 పిల్లలు అట్లున్నాయి, 4 పిల్లలు అట్లున్నాయి. ఏముందలే, 4 పిల్లలు అట్లున్నాయి, కొమ్ము కొట్టిన పిల్లలు 3 పిల్లలు అట్లున్నాయి. అన్నీ అడుగుతారు వాళ్ళు. ఏం చెప్తున్నా అంటున్నా?
వీడియో లాగుతున్నాను.
వీడియో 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 తీస్తున్నా, వీడియోలే. ఏం చెప్తున్నావు అంటున్నా రేటు?
వాళ్ళు 13,000 చెప్తున్నారు.
జత 13 అన్ని కట్ట మీద ఓన్లీ 11 అడుగుతున్నాం.
కట్టనుందా? వీళ్ళు 11 కడుగుతున్నారు.
సరే అడుగుతా ఉంటారు, దాన్ని ఏముంది అడిగేదానికి. 2000 తేడా ఉండే.
పిల్లని తీసి అడగ.
పిల్లని తీసి అడుగుతాను మళ్ళీ. ఈ మొత్తం వచ్చేసి మనకు వచ్చేసి 7 పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత వచ్చేసి అతను వచ్చి 13,000 అన్న, 13,000 చెప్తున్నా, వాళ్ళు వచ్చి 11,000కు అడుగుతున్నారంట. ఓకే అన్న, మనకు లైవ్ ప్రకారం 12 కిలోలు అలా వస్తాయి. హాయ్ బ్రదర్, ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఈ 5 మంత్స్ కాదు కానీ 4 మంత్స్ ఉన్నాయి. 5 మంత్స్ పిల్లలు అనేవి పెద్దగా లేవు, మనకు అన్ని 4 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి మొత్తం వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం మాట్లాడుకుందాం, తర్వాత జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఏం బ్రదరు అన్నయ్యనా?
ఇవి వచ్చేసి మనకు మొత్తం 4 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 14-15 కిలోలు వస్తాయి బ్రదర్. నాకు తెలిసి 14-15 కిలోలు వస్తాయి. ఎందుకంటే అక్కడ చిన్నపిల్లలు ఉన్నాయి, ఇక్కడ వచ్చి పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న వాళ్ళని అడిగి చూపిస్తాను. ఈ మొత్తం ఎన్ని పిల్లలు ఏంటనేది బ్రదర్తో మాట్లాడదాం. ఎన్ని పిల్లలు అన్న? 21. ఏం చెప్తున్నావు జత? 16,200 చెప్తున్నావు. ఓకే. ఈ మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు? 21 పిల్ల. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 21 పిల్ల. జత ప్రైజ్ వచ్చేసి 16,200గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకున్న పరిస్థితి. ఈ 4 మంత్స్ పిల్లలు వస్తాయి మనకి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి యావరేజ్. రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్పారనుకున్నా. సరే, అది ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఇక్కడ వచ్చి ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం 3 మంత్స్ పిల్లలు వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్తానో బ్రదర్తో మాట్లాడతాను. ఇవి ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 12 అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి లైవ్ వెయిట్ ప్రకారం యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్నతో మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ ఉన్నాయి. 4 మంత్స్ ఒక 2 3 కనిపిస్తున్నాయి 4 మంత్స్ పిల్లలు. మిగతా అన్ని 3 మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎంత చెప్తున్నారు అర్థం. బేరం కూడా జరుగుతుంది. ఏమయ్యా
ఈ పిల్లము
ఒక పిల్ల అడుగుతున్నా. ఎన్ని పిల్లలు బ్రదర్ మొత్తం? నువ్వా?
అన్నా ఇట్లా 10 పిల్లలు అంటిస్తా.
మన ఇతను
చూడన్నా, నువ్వు పట్టుకున్న పిల్లలా?
20 పిల్లలు 10 పిల్లలు ఏమైనా
కానీ
ఏం చెప్తున్నావునా? ఏం చెప్తున్నావు?
18 పిల్లలు వేసుకోలేదు, 20 పిల్లల ధరకు ఒకరు అనుకూలంగా వస్తుంది.
ఆటో పడదు, డబ్బులు ఏం రాలేదే.
కొర తక్కువ అయితే ఒకవేళ ఇంటికాడైనా ఇస్తే ఇంటికాడైనా రావు బన్నా, నువ్వు అడిగి నాకు బాధ వేస్తుంది, నాకు రాలా, నేను రైతు కొన్నా.
లెక్క అయితే తక్కువ పడుతుంది. ఈ లెక్క అయితే రేపు 10 పిల్లలు అంటే
ఇప్పుడు నీకు 18 పిల్లలా 10 పిల్లలా?
10 పిల్లలు చాలునా? 10 పిల్లలు చాలు.
ఎన్ని?
10 చాలు.
10 చాలు. సరే 12గా తీసుకో. కానీ
ఎంత చెప్పు, చెప్పు రేటు చెప్పు.
పిల్ల 7,200 అన్న, పిల్ల 7,200.
ఏ చిన్న పిల్లలు కదా, చెప్పు.
నువ్వు అన్న ఈ పిల్లలు 16,000 17,000 చెప్తున్నారు, చెప్పు అన్నా మేము అడుగు.
ఓన్లీ ముదురు పిల్లలే, ముదురు పిల్లలే
ఇప్పుడు ఇతను రైతే,
చెప్పాడు ఆయన. చెప్పిన రేటు కదా 14,400 చెప్పాడు ఆయన.
మా రేటు కాదు నీ రేటు ఉంటుంది అడుగు.
10 పిల్లలు నువ్వు ఏరుకుండేటి కదా.
12 పిల్లలు ఏరుకో, కొరవ సన్నాలు తీసి నేను ఉంచుకుంటా.
కట్ట మీద అంటావా 1 రూపాయి తగ్గద్దు మళ్ళీ.
10 రూపాయలు సంతకరు, ఇది 10 రూపాయలు సంతకరు తీసాడు.
10 పిల్లలు.
సరే 10 తీసుకో, డబ్బులు ఉంటే ఇంకో జాత పట్టుకో, లేదంటే 10 తీసుకో.
10 పిల్లలే తీసుకో అంటారు ఆయన. అదే 10 పిల్లలే అంట. కానీ
నువ్వు ఏరుకునేది మేము పలికేది లేదులే, నువ్వు తీసేసిన పిల్లలు మేము ఉండించుకుంటాం.
కట్ట మీద అయితే
కట్ట మీద అయితే పిల్ల 7,000 మీద వేసుకోమని
పిల్లలు 7,000 మీద. అదే 14,000 మీద కట్ట మీద అయితే.
అడుగునా. నువ్వు 10 ఎత్తుకో 12 ఎత్తుకో కానీ టక టక్ కానీ
ఓనా నువ్వు ఒక మాట అడుగు, ఏముంది ఆయన చెప్పాడు.
11,000 పెట్టుకున్నాను.
అబ్బో
11,000.
ఏం లేదు అడుగులేను. నీ రేటు అడిగిందని నేను చెప్పిందని నువ్వు బాధపడలేదు.
అంత తేడాలు ఉంటాయన్నా.
అడుగు న్యాయంగా అడుగు.
ఐదు జతలు లాక్కుంటాను చెప్పు.
అంటే నా 10 రూపాయలు తీసి సంతకరు తీసాడు కసకస అడుగు వ్యాపారాన్ని.
ఏం సంస్కారం కానీ
మేము నలుపుకుంటే నువ్వు కూడా లక్షణంగా ఉండాలా. ఇటు గుంజులాడితే గుంజులాడితే అట్టే ఉంటుంది మోండాల్సిన వ్యాపారం.
అదే అదే
100 రూపాయలు నీది తిన్నా మాది నువ్వు తిన్నావా, టకా టకా ఉండాలి వ్యాపారం.
బేరం దిగిపోతుంది మీరు చెప్తే.
బేరం తెగదు ఏదైనా సంస్కారం తీయన్నా 10 రూపాయలు తీసి అడుగు, అది లెక్క వేరు.
కానీ 10 రూపాయలు
నువ్వు ఊరికే 11,000కి ఇస్తావా అవన్నీ కాదు, తీసి అడుగు.
బేరం కుదరదు తీవా పెద్దయినా
ఆయన చెప్పాడు.
10 రూపాయలు తీసినావు అయ్యా, ఈ రూపాయి ఇస్తాయి, 2 రూపాయలు మేము.
అది
ఓ బేరం దిగిపోయిందంటే
ఇష్టపడితేనే కదా బలవంతంగా వస్తారు.
మాట్లాడితే కదా ఏదో ఒకటి బేరం తెగిద్దంటే నువ్వు ఏదైనా కూడా ఒక మాట అడుగు, నువ్వు ఆయన ఒక మాట చెప్పిండు. 10 రూపాయలు తీసి అది కాదన్న ఇద్దో 100 వేసుకో 200 వేసుకొని అడగాల, అట్టయితే బేరం అవద్ది. హై బ్రదర్, ఇవి వచ్చేసి మొత్తం 18 పిల్లల జత మీ కట్ట మీద అయితే మనకి 14,000 రూపాయలుగా చెప్తాను. నాది యూట్యూబ్ ఛానల్, నువ్వు ఇంకా మాట్లాడుతూ. ఇవి వచ్చేసి పోటీలో సెలెక్ట్ పరంగా 10 పిల్లలు అయితే బ్రదర్ అడుగున్నారు. 14,400గా చెప్తున్నాడు. అతను వచ్చేసి మనకి 11,000కి అడుగుతున్నాడు. బేరం అయితే కుదరలేదు ఇంకా. ఓకే బ్రదర్, నెక్స్ట్ వీడియో ఇంకా గొర్రెలు మేకల వీడియో తీయాలి. ఈ వారం వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే అన్ని పిల్లలు చూపించాలి కుదరదు. చెప్పాలంటే మార్కెట్లో చాలా పిల్లలు అయితే ఆగున్నాయి. మార్కెట్లో ఈరోజు కొనుగోలు అయితే పెద్దగా జరగలేదు, మార్కెట్లో చాలా పిల్లలు ఆగున్నాయి బ్రదర్. సరే, ఇంకా మనకి గొర్రెలు మేకలు వీడియో తీయాలి కాబట్టి టైం లేదు. వీళ్ళకి ఈ పిల్లలు అయితే సెట్ కాల. జత ప్రైజ్ వచ్చేసి కట్ట మీద అయితే 14,000 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా బ్రదర్. ఇవన్నీ మనకి 3 మంత్స్ పిల్లలు ప్లస్ వచ్చేసి 4 మంత్స్ ఒక 4 5 వస్తాయి. జత ప్రైజ్ 14,000 రూపాయలుగా చెప్తున్నాడు అన్న. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి కూడా మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నా చూద్దాం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 13 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే మనకి ఇవి పిల్లలు సైజులు ఉన్నాయి, ప్లస్ వచ్చేసి మనకి సతవులు అంటే కూరతో ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత? 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి, రెండు కలిపి ఉన్నాయి. ఎంత మనయే బ్రదర్ ఇవి?
మళ్ళీ
ఎన్ని పిల్లలు?
20 ఉన్నాయి.
20 ఉన్నాయి. ఏం చెప్తున్నావు కట్ట మీద?
జత 16,000.
జత 16,000 చెప్తున్నావా? ఎన్ని నెలలు ఉంటాయన్నా నీకు తెలిసి?
4 నెలలు.
4 నెలలు పిల్లలు. అవి 3 మంత్స్ వస్తాయిగా.
2 మంత్స్ అవి.
అట్లా కాదులే బ్రదరు చెప్తున్నా. అవి వచ్చేసి ఈ రెండా?
2 మంత్సేనా రెండు?
లేదు 3 నెలలు ఉంటాయి కన్నా అవి. 3 నెలలు ఉంటాయిగా. ఎంత? 16,000 చెప్తున్నావా? ఇవి మొత్తం వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 16,000గా చెప్తున్నాడు. రేట్ అయితే ఎక్కువగా చెప్తున్నాడు. ఓకే బ్రదర్, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తుంటారు. అవన్నీ మనం వాళ్ళు చెప్పిన రేటు మనం చూడాలి, కానీ అది ఫైనల్ రేటుగా బేరం మీదకైతే వెళ్ళే ఉంది. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాయి. ఇవి వచ్చి మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవన్నీ కొమ్ము కొట్టిన పిల్లలు మనకు కనిపిస్తున్నాయి కదా, ఇలా అన్నీ కొమ్ము కొట్టిన పిల్లలు అయితే మనకి 4 మంత్స్ పిల్లలు. ఇలాంటి పిల్లలు తీసుకెళ్ళినా మనకి మేతకి దెబ్బతినవు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవన్నీ పిల్లలు జత ప్రైజ్ ఎంత చూపిస్తా. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 13 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 13 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి.
ఏనైనా బాగుంది వాతావరణం ఈరోజు.
ఏనా బాగాలేదు, డల్లే ఈరోజు మార్కెట్.
వాతావరణం బాగున్నాయి, రేట్ల బాగాలేదు.
ఈరోజు అమ్మల పిల్లలు చాలా వరకు ఆగి ఉన్నాయి. మనయేనా పిల్లల?
ఈ మేయర్ ఉండదులే.
ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
13,000.
11,000?
3 13,000 చెప్తా.
13,000. అదే కదా, 11,000 అని దబ్బా, నేను అదే అంటున్నా. 11,000 అయితే రేటు తక్కువేగా. ఇవి జత ప్రైజ్ వచ్చి 13,000 రూపాయలుగా చెప్తున్నాడు అన్న. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం. మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి, అన్ని కొమ్ము కొట్టిన పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 13 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి 13,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ వారం మార్కెట్లో చెప్పాలంటే చాలా పిల్లలు అయితే ఆగున్నాయి. బేరం అయితే పెద్దగా మార్కెట్ అయితే కొనుగోలు అయితే పెద్దగా జరగలేదన్న. ఈ వారం మార్కెట్ అయితే కొనుగోలు అనేది పెద్దగా జరగల. పిల్లలు అయితే వచ్చున్నాయి కానీ కొనుగోలు అయితే పెద్దగా లేదు బ్రదర్. చాలా వరకు కొనుగోలు జరిగేది చూపిద్దాం అనుకున్నా, చూద్దామన్నా కనిపించలేదు. ఎందుకంటే కొనుగోలు అయితే లేదు. పిల్లలు అయితే 9 అవుతుంది టైం, చాలా వరకు పిల్లలు ఆగున్నాయి బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా గొర్రెలు మేకలు వీడియో తీయాలి కాబట్టి టైం లేదు. ఇంతటితో వీడియో ఆఫ్ చేస్తున్నాం. నెక్స్ట్ వారం అన్ని క్లారిటీగా చూపిస్తా బ్రదర్. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank.